Bharath blissful wisdom. ఈ వీడియోలో మనం శ్రీ హనుమంతుల వారు సుందరకాండలో ఒక మాట చెప్తారండి. అధర్మంతో చుట్టుకున్న పాపాలు దాన ధర్మాలతో పుణ్య కార్యక్రమాలతో పోగొట్టుకోలేము అని ఒక మంచి మాట చెప్తారు శ్రీ హనుమంతుల వారు. అవేంటో ఆ విషయాలేంటో చూద్దాం. సుందరకాండలోని 51వ సర్గలో శ్రీ ఆంజనేయ స్వామి వారు రావణాసురునితో ఒక మాట అంటారు. ధర్మఫలము అధర్మ ఫలము ఎప్పుడూ కలిసి ఉండవు. ధర్మకార్యాలు శుభ ఫలితాలను ఇస్తాయి, అధర్మ ఫలితాలు అశుభ ఫలితాలను ఇస్తాయి. ధర్మ కార్యాచరణ వలన చేసిన అధర్మ కార్యాలు అశుభ ఫలితాలు నశించవు అని చెప్తారు. ఒక చిన్న ఆర్యోక్తి ఉందండి. దాని అర్థం ఏంటంటే, చేసిన పాప కార్యాల వలన వచ్చిన పాప ఫలితాలను పోగొట్టుకోవటానికి అనేక దానాలని పుణ్యకార్యాలని చేస్తారు సామాన్య జనులు. కానీ అలా చేసిన పాప ఫలాలు నశించవు, అవి అనుభవించి తీరాలి అని ఒక ఆర్యోక్తి ఉంది. అలాగే మారుతి హనుమంతుల వారు రావణాసురునితో ఇంకొక మాట కూడా చెప్తారండి. చాలా చక్కటి మాట ఇది. రావణ, నీవు చేసిన ధర్మం వలన అంటే పుణ్యకార్యాల వలన రావణాసురుడు కఠోరమైన తపస్సు చేసి చాలా పుణ్యాన్ని సంపాదించుకుంటాడు, మహాభక్తుడైన. ఆ పుణ్య ఫలాలు నీకు దొరికేశాయి. ఇప్పటి నీ అధర్మ కార్యాలకి కూడా తగిన ఫలితాలు త్వరలోనే అందుకుంటావు, ఇందులో సందేహం లేదు అని. అది సత్యం. ఎంత పుణ్యాత్ముడైనా తెలిసి కానీ తెలియక కానీ పాపం చేస్తే తప్పక ఫలితాలు అనుభవించి తీరాలి. అదృష్టవంతులైతే ఆ జన్మలోనే తీరిపోయి తర్వాత మంచి జన్మ తీసుకుంటారు. లేకపోతే అనేక జన్మలు పాప ఫలితాలను అనుభవించటానికి జన్మ తర్వాత జన్మ తీసుకుంటూనే ఉండాలి అంటారు. సరే, ఎంత గొప్ప వాళ్ళకైనా తప్పదు అనటానికి ఒక మంచి ఉదాహరణ ధర్మరాజు. ధర్మరాజు గారు ధర్మానికి నీతి నియమాలకి కట్టుబడిన మహాత్ముడని మనందరికీ తెలుసు. యుద్ధం తర్వాత ఆయన అనేక ప్రాయశ్చిత్తాలు చేసుకుంటాడు. నరకలోకాన్ని దర్శించే ఆ కష్టాన్ని కూడా అనుభవించాడు. అందుకే చేసిన కర్మ ఫలాల నుంచి ఎవరూ తప్పించుకోలేరు అని నిరూపణ అయ్యింది. ఇంకొక ఉదాహరణ చూద్దాం. లోకాల సంక్షేమం కోసం ఇంద్రుడు వృతాసురుడిని సంహరిస్తాడు. వృతాసురుడు మహాభక్తుడు. అతను విష్ణుమూర్తికి ప్రియమైన భక్తుడు. ఒక భక్తుడిని సంహరిస్తే అది మంచి కోసమైనా చంపింది సాక్షాత్తు ఇంద్రుడైనా పాపం చుట్టుకుంటుంది. ఇంద్రుడికి బ్రహ్మహత్య పాపం చుట్టుకొని తన ఐశ్వర్యాన్ని మొత్తం పోగొట్టుకుంటాడు. అప్పుడు త్రిమూర్తుల సహాయంతో అనేక కఠినమైన ప్రాయశ్చిత్తాలు చేసి యాగాలు చేస్తాడు. ఆ తరువాత శ్రీ మహావిష్ణువు దేవతల ఐశ్వర్యాన్ని తిరిగి తెచ్చి ఇస్తాడు. అధర్మ పనుల ఫలితాలని దాన ధర్మాలతో తుడిచివేయలేము. ఆ కర్మ ఫలాలు అనుభవించి తీరాలి. అందుకే ప్రాయశ్చిత్తం పరమోత్కృష్టం అంటాయి శాస్త్రాలు.
ప్రాయశ్చిత్తం అంటే మనకి మనం వేసుకునే శిక్ష. మానసికంగా భౌతికంగా ఆ శిక్షని అనుభవించినప్పుడు ప్రాయశ్చిత్తం ఫలితాలని ఇస్తుంది. లోక కళ్యాణానికి చేసిన చిన్న చిన్న అధర్మాలకే ఋషులు, మహాత్ములు, దేవతలు పెద్ద పెద్ద ప్రాయశ్చిత్తాలు చేసినప్పుడు కేవలం స్వార్థం కోసం చేసే చిన్న పెద్ద అధర్మాలకి ఎంత ప్రాయశ్చిత్తం చేసుకోవాలో మనమే నిర్ణయించుకోవాలి. లేకపోతే వడ్డీతో సహా ఎన్నో జన్మల వరకు అనుభవించి తీరాలి. కర్మల నుంచి సాక్షాత్తు త్రిమూర్తులైన దేవతలకే పాలకుడైన ఇంద్రుడైనా తప్పించుకోలేనప్పుడు సామాన్యుల సంగతి ఏమిటి? ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పించుకోలేము అనేది సత్యం, పరమసత్యం. అదేవిధంగా చేసిన ధర్మకార్యాలకి పుణ్యకర్మలకి తగిన వైభవాలు తప్పకుండా అనుభవించాలి. అవి ఏదో ఒక జన్మలో ప్రాప్తించి తీరుతాయి. వైభోగాలు కలిగినప్పుడు రావణాసురులా అహంకరించకుండా, అహంకారం అనేది లేకుండా ఇది భగవంతుని ప్రసాదం అనుకోగలిగిన వాళ్ళు చాలా అదృష్టవంతులండి. మనందరం ఆ అదృష్టవంతులం అవుదాముగాక.